గ్రామాలలో నెలకొన్న ప్రజా సమస్యలపై రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వంతో బీజేపీ కార్యకర్తలు పోరాడుతూ నిరంతరం ప్రజల మధ్యలో ఉండాలని బీజేపీ మండల అధ్యక్షుడు సాయిరెడ్డి రాంరెడ్డి అన్నారు. మండల కేంద్రంలో కార్యవర్గ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన ఆరు గ్యారంటీలు హామీలను మరచి బడ్జెట్లో వాటికి నిధులు కేటాయించకపోవడం బాధాకరమన్నారు. బీసీ ఎస్సీ రైతు డిక్లరేషన్ అంటూ ఎన్నో డిక్లరేషన్ పేరుతో ఎన్నికలలో ఓట్లు వేయించుకొని వారు చెప్పిన డిక్లరేషన్కి బడ్జెట్ కేటాయింపులు చేయలేదన్నారు.
రేపటి స్థానిక ఎలక్షన్లో బూత్ స్థాయి కార్యకర్త నుండి ప్రతి కార్యకర్త స్థానిక ఎలక్షన్ల గురించి కష్టపడాలని దిశానిర్దేశం చేయడం జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిన ఆరు గ్యారంటీల గురించి, దాని వైఫల్యాల గురించి ఎలా ముంగటికి వెళ్ళాలి, ఎలా ఏ విధంగా మాట్లాడాలి. మొన్న రాష్ట్ర బడ్జెట్ విషయంలో కూడా మనకు విద్యా వ్యవస్థను చూసుకుంటే గత ప్రభుత్వం పదేళ్ల పాలనలో వాళ్ళు విద్యా వ్యవస్థకు ఏం చేసిరో మనందరికీ తెలిసిందే. అదేవిధంగా మొన్న మన రాష్ట్ర ప్రభుత్వం కింద బడ్జెట్ ప్రవేశపెట్టింది. ఆ రాష్ట్ర బడ్జెట్లో మనకు ప్రవేశపెట్టాల్సిన పదిహేను పర్సెంట్ విద్యా వ్యవస్థకు పెట్టాల్సింది కనీసం ఏడు శాతమే దానికి పరిమితం అయిపోయింది. ఇలాంటి వైఫల్యాలను అందరినీ అన్నింటినీ ప్రజల దృష్టికి తీసుకెళ్తూ రేపు స్థానిక ఎలక్షన్లో అందరం కలిసికట్టుగా పోరాడి విజయం సాధించాలని కోరుకుంటున్నాం.
మన బీజేపీ గవర్నమెంట్ మొన్న ఎలక్షన్లో మన ఈ రోజు అధికారంలో ఉన్న వారికి ఎన్ని వచ్చిన సీట్లు మాకు కూడా అన్నీ వచ్చినాయి. కానీ ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఎంతో కష్టపడి చేసిండ్రు, అందరు చేసిండ్రు. మొన్న చూసిన మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఏడు నెలల్లో ఎక్కడ చేసిన గొంగడి అక్కడనే ఉన్నది. కారణం అంటే మీకు తెలిసిన విషయమే, ఆరు గ్యారంటీలు, అరవై ఆరు హామీలు, నాలుగు వందల ఇరవై ఇరవై హామీలు అని చెప్పుకుంటున్నారు. ఏ ఒక్కటి కూడా సక్సెస్ కాలేదు. మొన్న చేసిన రైతు భరోసా ఆలోచించండి, మీరు విద్యా వ్యవస్థ గురించి ఆలోచించండి. అదే షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి, ఏ ఒక్కటి కూడా ఇంతవరకు జరగలేదు. ఏదైనా అవుతుంది అవుతుంది అవుతుంది, వాళ్ళు చేసిండ్రు వాళ్ళు చేసిండ్రు, మేము చేయలేదా, చేస్తాం చేస్తాం అని.